Welcome to my channel అండి. ఈరోజు నేను దోశ నేను ఎన్నోసార్లు చేశాను, కానీ ఈరోజు మరీ వెరైటీగా చేస్తున్నాను. ఎలాగంటున్నారా? మినపప్పు చాలా కొద్దిగా చూస్తున్నారా, ఎక్కువ రైస్ కనిపిస్తుంది, తక్కువ మినపప్పు. మీకు ఎక్కువ తీసుకుని చూపిస్తే అప్పుడు తెలుస్తుంది. చూస్తున్నారా, మినపప్పు చాలా తక్కువ, రైస్ ఎక్కువ. అంటే మినపప్పు తక్కువ ఉన్నా కానీ సరే మనం పర్ఫెక్ట్గా దోశ వేసుకోవచ్చు. ఇందులో నేను కొద్దిగా మధ్యాహ్నం మిగిలిన రైసు ఇందులో యాడ్ చేసి వేస్తున్నాను. అటుకులు కావాలంటే అటుకులు వేసుకోవచ్చు, మూరీలు కావాలంటే మూరీలు వేసుకోవచ్చు, రైస్ కావాలంటే రైస్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి సుమారుగా 6 గంటల ముందు నానబెట్టాను రైస్కి దోశ కోసము. కొద్దిగా బియ్యం 6 గంటల ముందు నానబెట్టానండి దోశ కోసము. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసి పల్చగా కాకుండా థిక్నెస్ బాగా గట్టిగా గ్రైండ్ చేస్తున్నాను. కావాలంటే వాటర్ ఇదేమన్నా మనం కలుపుకోవచ్చు. పిండి బాగా థిక్నెస్గా ఉంది చూడండి. ఇలాగ నేను గ్రైండ్ చేస్తున్నాను. చూడండి ఎంత థిక్నెస్గా ఉందో. మరి అంత మెత్తగా కాకుండా లైట్ గరుగ్గా తీసాను ఈరోజు నేను పిండిని. నేను మాత్రం పర్ఫెక్ట్గా ఎప్పుడైనా సరే దోశ వేయాలి అనుకుంటే కోటా బియ్యంతో పాటు ఇంకా ఏ బియ్యము నేను తీసుకోను. కోటా బియ్యమే బాగుంటాయండి, చాలా బాగుంటాయి. రైస్ కూడా ఇందులో నేను యాడ్ చేసేస్తున్నాను. మిగిలిన రైస్ ఎప్పటికైనా కానీ సరే పాడవ్వదండి. ఎందుకంటారా, ఇలాగ మనం దోశల్లో అయినా కానీ సరే దేనికైనా కానీ సరే యూజ్ చేయొచ్చు, బాగుంటాయి దోశలు. కదా. ఈ పిండి కూడా బాగా థిక్నెస్గా ఉంది మనకు.
నేను దోశ కోసం అయితే ఎప్పుడైనా కానీ సరే 2 రోజుల పిండి, 3 రోజుల పిండి అలాగా ఫ్రిడ్జ్లో అయితే నేను దాచి పెట్టానండి. ఎందుకంటారా, మనకు రైస్ అందుబాటులోనే ఉంది, మిక్సీ జారి అందుబాటులోనే ఉంది. అలాంటప్పుడు ఒక 2 కేజీలు అంత పిండి ఆడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ 3 రోజుల తర్వాత వేసుకోవడం కన్నా సరిపడినట్టుగానే పిండి ఆడుకొని అప్పటికప్పుడే వేసుకొని తింటేనే మంచిది.
ఫస్ట్ సి
ఉప్పు ఇందులో కొద్దిగా ఉప్పు వేసానండి. కొద్దిగా సోడా కూడా వేసాను. కొద్దిగా ఎందుకంటారా, బాగా మెత్తగా రావాలి దోశలు అనేసి. మామూలుగా అయితే నేను ఎప్పుడు సోడా యాడ్ చేయను, ఇప్పుడు చేశాను అనమాట. మేము ఇక్కడ మాత్రము చిన్న ప్యాన్ తీసుకున్నాము. ఎప్పుడు నేను పెద్ద ప్యాన్లోనే వేసేదాన్ని, ఎందుకంటే ఇవి దోశలు కాదు అప్పే అని చెప్తుంది మా అమ్మాయి. వాళ్ళ ఊర్లో అప్పే అనేసి అమ్ముతారంట ఇవి. చూస్తున్నారు కదా, పిండి మాత్రం ప్రాసెస్ దోశనే అది, కాకపోతే కనుక వాళ్ళ ఊర్లో మాత్రం అప్పే అని చెప్తారంట. నేను ప్యాన్కి ముందుగా నేను ఆనియన్ అప్లై చేశాను. ఆ తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఇలాగ పిండేసి స్మాల్గా, ఎక్కువ కాకుండా స్మాల్గా ఇలాగ అన్నాను అంతే. జస్ట్ అంత మందం కాదు, అంత పల్చన కాదు. కొద్దిగా ఆయిల్. దోశలు మాత్రం పిండి మాత్రం ప్రాసెస్ ఒకటేనండి, దోశల పిండితోనే మనం చేస్తున్నాము. ఎందుకు కలిపానంటే నేను స్మూత్గా ఇంకా మెత్తగా ఉంటాయి అనేసి కలిపాను. హోల్స్ కూడా ఇంకా బాగా ఏర్పడతాయి అని చెప్పేసి నేను కొద్దిగా సోడా కూడా కలిపాను. అందుకనేసి కొద్దిగా హోల్స్ కూడా ఏర్పడ్డాయి. మామూలు జాలి దోశ అని వేస్తాను, అందులో అయితే నేను సోడా యాడ్ చేయను. మామూలుగా వేసినా కానీ సరే మనకు హోల్స్ అనేటివి వచ్చేస్తాయి. ఇవి కొద్దిగా పేరు మారింది కదా అప్పే అనేసి, అంత పల్చగా కాదు, అంత దల్చరగా అదే మందం కాదు. కాకపోతే కనుక చిన్న ప్యాన్ కాబట్టి మనకు పర్ఫెక్ట్గా అప్పాయి టైప్ వస్తున్నాయి. వాళ్ళ ఊర్లో అలాగే అమ్ముతారంట అవి టిఫిన్ సెంటర్లో. హై లేకుండా మరీ తక్కువ లేకుండా మంట మీడియం పెట్టేసి నేను దీనిని బాగా కాలుస్తున్నాను.
हमारा मीटर बाहर घर का
వన్ సైడే
कौन सा मीटर हमारा चार खराब है नीचे है तो
కదమ్మా కాల్చాలా.
फर्स्ट वन रोज नाइट नाइट లో వోల్టేజ్ కంప్లీట్.
अच्छा।
చూస్తున్నారు కదా, నిజంగా అప్పాయి అంటే ఆ టైపే వస్తున్నాయండి. చక్కగా లేసిపోతున్నాయి, ఏమి ఇబ్బంది అయితే ఏం లేవు. చూస్తున్నారు కదా,
अच्छा।
మళ్ళీ కొద్దిగా మామూలుగా అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తున్నాయి. మధ్య మధ్యలో నేను ఆనియన్ మాత్రం ప్యాన్కే నాకు అలా తిక్కడము మంచిది అనేసి తిక్కుతూ ఉంటాను. ఎందుకంటే ఆనియన్ తిక్కితే ఇంకా మనకు అంటుకోకుండా ఉంటుంది అనేసి. మరి కొద్దిగా మందం అనేది కనిపిస్తే కనుక చిన్నది ఇలాగా మనం ఒక గిన్నె తీసుకుంటాం కదా, ఆ గిన్నెతో ఇలాగా స్మాల్గా అలాగ అనేస్తే చాలు. ఇప్పుడు కొద్దిగా ఇవి మందంగా కనిపిస్తున్నాయి కదా నాకు, అందుకనేసి నేను కొద్దిగా బాగా ఉడకాలి అనేసి పైనుండి కూడా కవర్ చేస్తున్నాను. ఎందుకంటారా, కొద్దిగా బాగా హీట్ ఎక్కితే కనుక మనకు ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా అందులోనే ఉంటే ఇంకా ఫాస్ట్గా మొత్తం కింద పైన అనేది ఉడుకుతుంది. ఇలా కవర్ చేసేది ఏదైనా ఉంటే ఇంకా కవర్ చేసామనుకోండి, చూడండి మనం ఇప్పుడు తీసేటప్పుడు బాగా ఆవిరి పట్టేసి ఉంటుంది ఇందులో. చూస్తున్నారు కదా, ఇదిగో మూతకి ఎలాగొచ్చింది ఆవిరి. మనకు పర్ఫెక్ట్ కూడా ఉంటుందండి ఉడికిపోయి బాగా అప్పై. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఈ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయి. तुमने फोटो निकाली है, अच्छा दिखता है ना इसमें ऐसा। చూడండి, మనం బయటికి వెళ్ళి కొనాలి అంటే ఇంకా పర్ఫెక్ట్గా ఒక దోశ అయినా కానీ సరే, చిన్న బడ్డి మీదకి వెళ్ళి మీరు కొన్నా కానీ సరే 10 రూపీస్ నుండి 20 రూపీస్ నుండి అమ్ముతూ ఉంటారు. అదేదో మనం రేషన్ బియ్యం తెచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడైతే ఫ్రీ, లేదంటే కనుక 1 రూపీయో 2 రూపీయో తీసుకుంటున్నారు మన దగ్గర, 1 రూపాయలు 2 రూపాయలు తీసుకుంటున్నారు. ఆ రేషన్ని మనం తెచ్చుకొని శుభ్రంగా ఇంట్లో ఇలాగా అప్పాయిలు కానీ లేదంటే కనుక దోశలు కానీ, దోశలలో ఎన్నో రకాలు ఉన్నాయి. పేపర్ దోశ ఉంది, మళ్ళీ అక్కడ నుండి వచ్చేసి స్మూత్ దోశ ఉంది, జాలి టైప్ దోశ ఉంది. మనమే రకరకాలుగా వండుకోవచ్చు. మనం అలాగ బయటికి వెళ్ళేసి తెచ్చుకుంటాం, వాళ్ళు కూడా సేమ్ ఇవే కోట బియ్యంతోనే చేస్తారు. వాళ్ళు అయితే ఇంకా సోనా మసూరు లేదంటే బాస్మతి రైస్తో మనకేం చేసి ఇవ్వరు. కాకపోతే కనుక వాళ్ళు కడగకుండా వాళ్ళు ఏదో ఒక రకంగా వండుతారు కదా, ఇంకా కొన్ని మసాలాలు అవి ఇవి యాడ్ చేస్తారు కదా. అది కాక మనం బయట నిలబడి తింటూ ఉంటే ఇంకా ఆ వాతావరణం దాన్ని బట్టి మనకు రుచి అనేది ఎక్కువ కనిపిస్తుంది. అదేదో శుభ్రంగా మనం ఇంట్లోనే ఇలా వండుకొని తిన్నాం అనుకోండి, అస్సలు మన జబ్బులకు దూరం ఉంటాము. పర్ఫెక్ట్గా మన ఇంట్లో మనం వండుకొని తింటే కనుక ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు తిన్నా కానీ సరే మనకి ఏమవ్వదు. పైనుండి వచ్చేసి ఖర్చు కూడా తక్కువే, అంతే కదా. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి, నిమిషాల మీద లెగిసిపోతున్నాయి. అస్సలు ఏమి ఇబ్బంది లేకుండా నాకు నిమిషాల మీద పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి ఇవి. ప్యాన్కి మాత్రం మీరు అది అప్లై తీసినప్పుడల్లా కొద్దిగా అప్లై చేయండి ఆనియన్. మీరు ఆయిల్ కూడా ఏ అవసరం లేదు. నేను ప్యాన్ పైన మీరు బాగా గమనించండి, నేను అస్సలు ఆయిల్ అనేది యాడ్ చేయడం లేదు. అప్ప వేసిన తర్వాతనే నేను కొద్దిగా జస్ట్ అలాగా కొద్దిగా అంటే కొద్దిగానే వేస్తున్నాను, ఎక్కువ అయితే ఏం వేయడం లేదు. నేను చూడండి చాలా తక్కువగానే వేస్తున్నాను. చూడండి కన్నాలు కన్నాలు ఎంత జాలీ టైప్ ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. ఒక్కరు వచ్చేసి ఇంట్లో మనం బయటికి వెళ్ళేసి టిఫిన్ తెచ్చుకున్నామంటే మినిమం 50 రూపాయలు ఉండాల. ఒక్కరు తినాలంటే 50 రూపాయలు ఉండాల. అదేదో మనం ఒక అర కేజీ బియ్యం, కేజీ కూడా అవసరం లేదు, అర కేజీ బియ్యం మనం నానబెట్టుకొని, నిజం చెప్పాలన్నా నేను ఇందులో అస్సలు మినప్పప్పు అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంది ఇంట్లో. బయట పక్కన షాప్ ఉంది రండి, తెచ్చుకోవాలంటే తెచ్చుకోగలుగుతాం. కాకపోతే ఒక్క స్పూనే వేసాను నేను మినప్పప్పు అందులో. మనం ఇన్ని మినపప్పు ఒక పావు కేజీ ఒక అర కేజీ అయితే మెత్తగా వస్తాయి, లేకపోతే ఇంకా బాగుంటాయి, లేదు అలా కాదు. కొద్దిగా వేసినా కానీ సరే మనకు దోశ అప్పాయిలు అనేటివి సూపర్గా వచ్చేస్తున్నాయి. అదే నేను పెద్ద ప్యాన్ వేసి చేస్తే కనుక అది దోశ, చిన్న ప్యాన్ పెట్టి చేస్తున్నాను కదా అది అప్పాయి అనమాట. అంటే చిన్న స్మాల్ సైజు కాబట్టి పేరు అక్కడ మారిందనమాట. మీకు ఇంకొకటి చెప్తున్నాను కదా, 50 రూపాయలు పెడితే కానీ ఒక మనిషి మనం టిఫిన్ బయట తినలేము. మినిమం అంటే మినిమము. ఇంట్లో ఎంతమంది తినొచ్చు ఆ 50 రూపాయలతో? చాలా మంది తినొచ్చు. మీకు పర్ఫెక్ట్గా ప్రతి దోశ చూపిస్తున్నాను పాటు, పర్ఫెక్ట్గా రెడ్గా ఎంత బాగా కాలిపోయి ఎంత బాగా వచ్చేస్తున్నాయి అంటే చూడండి, లోపల పక్కన బయట పక్కన చూడండి, మీరే చూడండి చూడండి. ఇంకా ఇంతకన్నా బాగా మనము బయట తినేస్తామా? తినలేము కదా. మన ఇంట్లో మనము కోటా బియ్యము మనమే పెట్టుకొని మనం కోటా బియ్యంతో ఎన్ని రకాల వంటలైనా కానీ సరే తినవచ్చు, ఎన్ని టిఫిన్లు అయినా కానీ సరే.
స్మాల్ ఇంకొకటి చెప్పను నేను మీకు, బియ్యం తెచ్చుకున్న వెంటనే బాగా చెరిగి అందులో ఏమన్నా ఉంటే కనుక, అంటే రాళ్ళు కానీ ఏవైనా కానీ సరే చిన్న చిన్న స్మాల్ చెరిగేసి శుభ్రంగా కొన్ని బియ్యం కడిగేసి మనం డాబా పైన వేసుకొని తెచ్చుకొని మనము పిండి టైప్ అయినా ఆడియచ్చు, లేదంటే కనుక రవ్వ టైప్ అయినా ఆడించుకోవచ్చు. ఆడించుకొని మనము ఇడ్లీకైనా ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఉప్మా కోసమైనా కానీ సరే వండుకోవచ్చు. నేను చేసిన అప్పాయిలు మీకు నచ్చినట్టుగా అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఇంట్లో వండుకున్నట్టుగానే నేను చూపిస్తున్నాను. ఇందులో నేనైతే కనుక 10 రకాలైతే కనుక చూపించడం లేదు, లేదంటే మనిషికి మైండ్కి ఎక్కదు ఏమో, ఇది ఎలాగ చేశారో ఏటో, అప్పాయిలు అంటే ఏటో అన్నట్టు కూడా నేనేం చెప్పడం లేదు. క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. ఇది దోశ పిండే, ఇది దోశ పిండే. మనం దోశకి ఏమేమి వేస్తామో అవే మనం వేసాము. పైనుండి వచ్చేసి మనం ప్యాన్ ఒకటి చిన్నది పెట్టుకున్నాము, కొద్దిగా మందంగా వేస్తున్నాము, అంత పల్చగా కాకుండా అంత మందంగా లేకుండా కొద్దిగా స్మాల్ సైజులో వేస్తున్నాము. అందుకనేసి దీని పేరు మనకి ఇక్కడ మారిందనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయంటే అసలు మీరు నమ్ముతారో లేదో, చిన్న పిల్లలైనా కానీ సరే ఇక్కడికి నిలబడేసి చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో కాలేజీలలో పిల్లలు పాపము హాస్టల్ ఫుడ్ తినలేక పాపము అనారోగ్యాలకి కారణమైపోతున్నారు. అదేదో పిల్లలకు మనం ఇలాగ నేర్పించామనుకోండి ఇంట్లోనే, వాళ్ళు కూడా అక్కడ వండుకొని తిని వాళ్ళ ఆరోగ్యానికి వాళ్ళు కాపాడుకున్నట్టుగా అవుతారు, వాళ్ళకి టైం పాస్ కూడా అవుతుంది. వాళ్ళ ఫుడ్ వాళ్ళ చేతులతో వాళ్ళు వండుకొని తింటేనే కదా ఆరోగ్యం వాళ్ళు కాపాడుకున్నట్టుగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, బాగా చదువుకుంటారు కూడా. ప్లేట్ మాత్రం కంపల్సరీగా మూయండి, ఎందుకంటే ఆవిరి అనేది బాగా పడితేనే పైనుండి లోపల నుండి బాగా ఉడికేసి మనకు అప్పాయి అనేది బాగా టేస్టీగా ఉంటుంది, పచ్చి పచ్చిగా లేకుండా. ఎక్కువ మంట లేకుండా తగ్గించి మరి మీడియం మీదనే వండండి. ఎందుకంటారా ప్యాన్ అనేది ఎక్కువ హీట్ ఉండవద్దు, బాగా చల్లగా ఉండొద్దు, బాగా మీడియంగా ఉండాలి. అంటే నెమ్మదిగా మా స్లోగా అది ఉడికితే లోపల నుండి పై వరకు మనకు ఒకలాగే ఉండాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా అంటే నేను వేసింది కూడా రైస్ ఎన్ని వేసాను తెలుసా అండి. మీకు రైస్ వేసినప్పుడు చూపించాల్సింది, నేను అది చూపించలేకపోయాను. జస్ట్ నానిన తర్వాతనే నేను మీకు చూపించాను. మీరు పర్ఫెక్ట్గా ప్రతి అప్పాయిని మీరు తిరిగేసి నేను చూపిస్తున్నాను.
చూడండి, ప్రతిదీ చూడండి మీరు పర్ఫెక్ట్గా కింద పాటు రెడ్గా పైన చూస్తే కనుక హోల్స్ టైపు దూదుల్లాగా మంచి కాటన్ టైప్ వస్తున్నాయి. ఎంత కాటన్ టైప్ వస్తున్నాయి అంటే ఇంకా వైట్గా. మనం బియ్యం అనేది మనం కడిగేటప్పుడు కొద్దిగా కళ్ళుప్పు వేసి కడగండి. ఎందుకంటే కోటా బియ్యం కదా, కళ్ళుప్పు వేసి కొద్దిగా బియ్యం కడిగామనుకోండి ఎక్కువ అనేది దుమ్ము ధూళి ఏదైనా కానీ సరే రైస్ పట్టు ఉండింది. మనం కోట మీద నిండి చేస్తాం కదా, స్టోర్ అంటాము, కోట అంటాము, గవర్నమెంట్ ఇచ్చే రైస్. దాన్ని బట్టి మనకు వాళ్ళు స్టాక్ ఎక్కువ రోజులు పెడతారు కదా, అందుకనేసి ఆ బియ్యాన్ని అయితే ఇంకా కంపల్సరీగా కొద్దిగా లావు ఉప్పేసి మనం శుభ్రంగా కడిగామనుకోండి ఇలాగా పువ్వులాగా చూస్తున్నారు కదా, కాటన్ ఉంటుంది కదా, మనం వైట్ కాటన్ దూది అంటాము, ఆ టైప్ వస్తున్నాయి చూస్తున్నారా దోశలు. అలా కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి రైస్ ఇంత తెల్లగా వస్తాయి, ఇంత చక్కగా వస్తాయి. నేను అనుకుంటున్నాను 100% మీకు ఇది మాత్రం కంపల్సరీ నచ్చే ఉంటుంది. అందుకనేసి మీరు ఒక లైక్ చేసి వెళ్ళండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకొక మాట చెప్తాను చూడండి, కేజీ పిండి మీరు ఆడుకొని, మన ఫ్రిడ్జ్ ఉంది కదా ఇంకా రేపు ఎందుకు ఆడించుకోవాలా, ఈ రోజు పిండి 2 రోజుల వరకు మనం పెట్టుకొని ఫ్రిడ్జ్లో చక్కగా ఈ రోజు రేపు తిందాము అలాగా ఆలోచన అయితే వద్దండి. ఎందుకంటారా, ఈ రోజు పిండి ఈ రోజుకే టేస్ట్. రేపు పెట్టామనుకోండి ఫ్రిడ్జ్లో మన పిండి అది గట్టిగా అయిపోయి ఇంత మెత్తగా ఇంత టేస్టీగా అప్పుడు రావు. వస్తాయని చాలామంది అంటారు కానీ వాళ్ళ ఊహ నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది, మేము కూడా అలాగా ఒకసారి రెండుసార్లు పెట్టాం కదా. ఆ ఇడ్లీ పిండికి ఈ ఇడ్లీ పిండికి, ఈ దోశ పిండికి ఆ దోశ పిండికి, ఈ అప్పాయి పిండికి ఆ అప్పాయి పిండికి డిఫరెంట్ చాలా ఉంటుందండి, చాలా ఉంటుంది. అలాగైతే ఎప్పుడు పెట్టొద్దు, పిండిలు అయితే ఎప్పుడు పెట్టొద్దు. ఎప్పుడు ఏముంది, మనకి ఇంట్లో కరెంటు ఉంటుంది, మిక్సీ ఉంటుంది, మనం జస్ట్ చేసుకోవాల, నానబెట్టుకోవడం, రుబ్బుకోవడం, తీసుకోవడం అంతే కదా. ఫ్రెష్ ఫ్రెష్ ఒకరోజు అయినా కానీ సరే వన్ డే అయిపోయింది అనుకోండి, అది కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి లూజ్ ఉన్న పిండి టైట్ అయిపోద్ది, పొంగదు. మనకు ఇడ్లీ అయినా కానీ సరే గట్టిగా వస్తాయి రాళ్ళలాగా, లేదంటే మనం దోశలు వేసుకున్నా కానీ సరే అలాగే వస్తాయి, అప్పాయిలు వేసుకున్నా కానీ సరే అలాగే ఉంటాయి. ఈ రోజు పిండి ఈ రోజే యూజ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంకా లాస్ట్ అండి, నేను చూస్తున్నారు కదా, నేను పిండి ఇంత మాత్రమే నేను నానబెట్టేసాను. అంటే కనుక మనిషికి 2 3 వచ్చినా చాలు. నేనైతే ఇంకా ఎక్కువ కేజీలు కేజీలు అయితే ఇంకా పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో దాయడం నాకు అస్సలు అలవాటు ఉండదు. ఏవైనా పప్పులు కర్రీస్ అలాంటివి ఉన్నాయి అనుకోండి, అది కామన్, పాడేయలేము ఎవరివైనా కానీ సరే. ఎందుకంటే ఈ కందిపప్పులు మంచి నూనె ఇవన్నీ మంచి రేట్లు ఉన్నాయి కదా ఈ కాలంలో, పాడేయలేము. హోటళ్ళకి వెళ్ళినా కానీ సరే సేమ్ ప్రాసెస్, వాళ్ళు కూడా అలాగే మనకు చేస్తారు. వాళ్ళు మనకేం పర్ఫెక్ట్గా ఫుడ్ అయితే వేయరు, ఏదో ఒక రోజుది 2 రోజులది ఫ్రిడ్జ్లో పెట్టేసి మన మొగాల మీద పాడేస్తారు. మనం చకచకా తినేస్తాము, భలే వచ్చాం 5 స్టార్ హోటల్స్కి అనేసి కదా, అవునా కదా? మరి అదేదో మన ఇంట్లో మన అలాంటి కాయగూరలు కానీ ఏమైనా పప్పులు ఉప్పులు మిగిలాయి అనుకోండి, అవి పెట్టుకొని వేడి చేసుకొని ఆ పూటకు తినడం కరెక్టే. పిండి మన చేతిలో పనే కదా, మనం ఎంత వేసుకోవచ్చు పిండి అనేది మనం బియ్యంని బట్టి మనము ఉంటుంది ఏదైనా కానీ సరే. అందుకనేసి ఈ పిండిలు అయితే ఇంకా ఆ మాత్రం జాగ్రత్త పడండి మీరు. చూస్తున్నారు కదా, ఇంకా పిండి కూడా మనకు లాస్ట్ ఇంకా ఏం లేదు, కొద్దిగా ఒక్క అప్పాయి వస్తే వస్తుంది. అందుకనేసి ఇంకా మొత్తం క్లీన్ చేసేస్తాను నేను. ఇంకా పిండి కూడా నేనేం మిగిలించను, అంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గానే వేసుకుంటాను. ఎక్కువ అయితే ఇంకా వేయడం ఉండదు నా దగ్గర. కొద్దిగా తక్కువ తిన్నా పర్వాలేదు, ఎక్కువ వేసుకొని పాడేసుకోవడం కన్నా కొద్దిగా సరిపోయినట్టుగా చేసుకోవడం మంచిది కదా. ఈ వీడియో చూసిన వాళ్ళు నేను గుంత పొంగనాలు కూడా చేసి పెట్టాను యూట్యూబ్లో, చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి. మనకు దాంట్లో చట్నీ కూడా అవసరం లేదు, అంత చక్కగా ఉన్నాయి. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక గుంత పొంగనాలు వీడియో కూడా చూడండి నా ఛానల్లోకి వెళ్ళేసి. నేను ఏదైనా కానీ సరే ఫుడ్ గురించి చూపించేదల్లా ప్రిపేర్ అయ్యి ఎలా చూపిస్తున్నాను తెలుసా అండి. దీంట్లో ఫుడ్ కలర్ వేయడమో లేకపోతే ఇంకా ఇంకా ఏదో ఇంకా ఏదో అలాంటివి ఏం చూపించడం లేదు. కామన్గా మన పూర్వంలో మన అమ్మమ్మలు చేసుకునే ఫుడ్డే నేను చూపిస్తున్నాను, సింపుల్గా చూపిస్తున్నాను. అంటే కలర్ఫుల్గా లేకుండా అలాగే ఇలాగే లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్గానే నేను చూపిస్తున్నాను. లాస్ట్ అండి, ఫైనల్ లాస్ట్ ఇంకా అయిపోయినాయి. మనం అప్పాయిలు చేయడం కూడా అయిపోయింది, పిండి కూడా అయిపోయింది మన దగ్గర. చాలా చక్కగా చాలా రుచికరమైన అప్పాయిలు టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. ఏం పోతే ఏం పోతుంది, ఇంట్లో ఉన్న రేషన్ బియ్యం అయిపోతాయి అంతే. ఒక గ్లాసు అర గ్లాసు అంతే. మినపప్పు కూడా మీరు ఒక గ్లాస్కి అర గ్లాసు అలాగే ఏమీ అవసరం లేదు. అర గ్లాస్కి 2 స్పూన్లు వేసినా కానీ సరే, ఒక గ్లాస్కి 2 స్పూన్లు వేసినా కానీ సరే, నానడంలో బాగా నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని మనం వేసే విధానం. ఒకవేళ మీ దగ్గర మినపప్పు ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ వేసుకొని కాదనడం లేదు, అందరి దగ్గర ఉండదు కదా, అవునా కాదా? అందరి దగ్గర అయితే ఉండదు కదా, ఉన్నోళ్ళు ఉంటారు లేనోళ్ళు ఉంటారు. అందుకనేసి ఎలాంటి వాళ్ళు అయినా కానీ సరే తినవచ్చు ఇలా వేసుకుని.
ఒకటి ఈ ఫోటో దియ్యి, ఒకటి ఈ ఫోటో దియ్యి, ఒకటి తమ్మునేలు మాత్రం ముందు తీసావు కదా, అది తీసేయమా. అందరూ వాళ్ళు విన్నా పర్వాలేదులే, మన ప్రాసెస్ మనం దాని మీద ఇది వేస్తానే మళ్ళీ తిరిగేసి చూడు. ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. ఓకేనా? అయిపోయినాయి కదా మనకు. Photo. Hi hello, welcome to my channel అండి. ఈరోజు మేము ఇంట్లో వేడి వేడి అప్పాయిలు చేసామండి. అప్పాయిలు అనేది మనకు ఆ సైడు, ఆ సైడ్ అమ్మ ఇదైతే కోస్తా అంటారు. మీ సైడ్ ఏ సైడు?
కోస్తానే.
కోస్తానే, కోస్తాలో అంట వాళ్ళ సైడు. చిన్న చిన్న హోటల్స్లో ఇవి అప్పాయిలు అని చెప్తారంట. ప్రాసెస్ ఎలాగా ఏంటి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రతి ఒక్కళ్ళకి పూస గుచ్చినట్టుగా అర్థమైనట్టుగా ప్రాసెస్ ఎలాంటిది ఏటిది అనేది నేను చక్కగా మీకు వివరించి వివరించి చెప్పానండి. దీని గురించి మనం ఎలా చేసాము, ఏమేం కలిపాము అనేది ఒకసారి చూద్దాం, సరేనా? రాండి చూద్దాం.